హాయ్ అండి, హలో అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అనమాట.
ఇదిగో
సో ఈరోజు న్యూ ఇయర్ సందర్భంగా నేనైతే ఒకటి కొత్త సీవింగ్ మిషన్ అయితే తీసుకున్నాను అనమాట.
ఇక్కడ కూర్చో. ఇక్కడ ఇక్కడ ఇదిగో
సో నాకు వచ్చిన ఫస్ట్ పేమెంట్లో అనాథాశ్రమంకి మనీ అయితే తీసేసి తర్వాతకి మిగిలిన దానికి యాడ్ చేసి కొంచెం మనీ యాడ్ చేసుకొని నేనైతే మినీ సీవింగ్ మిషన్ అయితే తీసుకున్నాను అనమాట.
ఇదిగో కూర్చో.
సో ఎందుకు అనంటే నాకు అసలు ఇది రాదనమాట, కుట్టడం రాదు, తొక్కడం రాదు. బట్ నేర్చుకునే ఇంట్లో నా బ్లౌజెస్ నేను లేకుంటే చీరల ఫాల్స్ అవి వేసుకోవడానికి హెల్ప్ అవుతుంది కదా అనేసి ఇదైతే తీసుకున్నాను అనమాట. సో ఈరోజు న్యూ ఇయర్ కాబట్టి మంచి రోజు కాబట్టి ఓపెన్ అయితే చేస్తున్నాను అనమాట. సో అందరూ నాకు ఇలాగే సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను అనమాట. ఓకేనా, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. వచ్చింది. ఓకేనా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్కి వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయండి. Bye bye. Hi అండి, హలో అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అనమాట.
ఇదిగో
సో ఈరోజు న్యూ ఇయర్ సందర్భంగా నేనైతే ఒకటి కొత్త సీవింగ్ మిషన్ అయితే తీసుకున్నాను అనమాట.
ఇక్కడ కూర్చో. ఇక్కడ ఇక్కడ ఇదిగో
సో నాకు వచ్చిన ఫస్ట్ పేమెంట్లో అనాథాశ్రమంకి మనీ అయితే తీసేసి తర్వాతకి మిగిలిన దానికి యాడ్ చేసి కొంచెం మనీ యాడ్ చేసుకొని నేనైతే మినీ సీవింగ్ మిషన్ అయితే తీసుకున్నాను అనమాట.
ఇదిగో కూర్చో.
సో ఎందుకు అనంటే నాకు అసలు ఇది రాదనమాట, కుట్టడం రాదు, తొక్కడం రాదు. బట్ నేర్చుకునే ఇంట్లో నా బ్లౌజెస్ నేను లేకుంటే చీరల ఫాల్స్ అవి వేసుకోవడానికి హెల్ప్ అవుతుంది కదా అనేసి ఇదైతే తీసుకున్నాను అనమాట. సో ఈరోజు న్యూ ఇయర్ కాబట్టి మంచి రోజు కాబట్టి ఓపెన్ అయితే చేస్తున్నాను అనమాట. సో అందరూ నాకు ఇలాగే సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను అనమాట. ఓకేనా, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. వచ్చింది. ఓకేనా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్కి వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయండి. Bye bye.